మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
చేసి అతనే కాకుండా ఇంకో ముగ్గురు ఫ్రెండ్స్ని కూడా తీసుకెళ్లి నలుగురు అమ్మాయి పై అత్యాచారం చేసి న్యూడ్ ఫిలిమ్స్ పెట్టి ఆ అమ్మాయిని బ్లాక్మెయిల్ చేసి ఆ అమ్మాయి మానసికంగా ఒత్తిడికి గురి చేసి ఆత్మహత్య చేసుకునే విధంగా పాల్పడిన వంశీ, రాజేష్, ఆనంద్, జగదీష్ అనే నలుగురిని కూడా కఠినంగా శిక్షించాలి. మనకి విశాఖపట్నంలో హోంమంత్రిగా ఉంటున్న అనిత గారు కూడా వచ్చి ఏమీ చేయలేకపోతున్నారు. కాబట్టి ఇది ప్రభుత్వం వైఫల్యం చెందుతుంది. కాబట్టి ఇలాంటి ఘటనలు జరగకుండా పునరుద్ధరణ కాకుండా ఉండాలంటే హోంమంత్రి గారు కఠినమైన చర్యలు తీసుకొని ఈ విద్యార్థికి న్యాయం చేయాలని ఆంధ్రప్రదేశ్ మహిళా సమాఖ్యగా డిమాండ్ చేస్తాం.
విశాఖలో లా విద్యార్థినిపై జరిగిన గ్యాంగ్ రేప్ ఘటనపై హోంమంత్రి అనిత సీరియస్ అయ్యారు. ఎందుకంటే ఇప్పటికే అసెంబ్లీ సమావేశాల్లో హోమ్ మినిస్టర్ ఉండటం వల్ల బాధితురాల్ని పరామర్శించలేకపోతున్నానని కూడా ఆమె మీడియా ముఖంగా చెప్పడం జరిగింది. ఇక్కడ మధురవాడ MVP లా కాలేజ్లో థర్డ్ ఇయర్ చదువుతున్నటువంటి విద్యార్థినిపై ఆమెతో పాటుగా చదువుతున్న మరో ముగ్గురితో పాటు వరుణ్ మోటార్స్లో క్యాషియర్గా పనిచేస్తున్న ఆనంద్, మొత్తం నలుగురు కూడా గ్యాంగ్ రేప్కు పాల్పడినట్టు ఆమె పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదుతో కొన్ని గంటల్లోనే మొత్తం నలుగురిని కూడా అదుపులోనికి తీసుకుని రిమాండ్కు తరలించారు విశాఖ పోలీసులు. ఇక్కడ ఎంత బాధాకరమైన ఘటన అంటే, ఈ అమ్మాయి అదే తనతో పాటు చదువుతున్నటువంటి వంశీ అనే అబ్బాయితో ప్రేమలో ఉంది. గత 1.5 ఇయర్ నుంచి కూడా వీళ్ళిద్దరూ లవ్ చేసుకుంటున్నట్లు తెలుస్తోంది. అయితే వీళ్ళిద్దరూ పర్సనల్గా కలిసిన టైంలో ఏదైతే వీడియోస్ రికార్డ్ చేసి ఆ వీడియోస్ చూపించి బెదిరించి ప్రియుడి స్నేహితులు కూడా ఆమెపై అఘాయిత్యానికి పాల్పడ్డారు అంటూ ఇది మనస్తాపానికి గురైనటువంటి ఆ స్టూడెంట్ ఆత్మహత్య చేసుకునే ప్రయత్నం చేయడంతో ఇమీడియట్గా స్పందించినటువంటి తల్లిదండ్రులు ఏం జరిగిందో తెలుసుకున్నారు. వెంటనే ఆమెతో పాటు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడంతో సిపి కూడా దీనిపైన సీరియస్ అయ్యారు. ఇమ్మీడియట్గా ఈ అమ్మాయిపై అఘాయిత్యానికి పాల్పడినటువంటి ప్రేమికుడు వంశీతో పాటు మరో ముగ్గురు రాజేష్, జగదీష్, ఆనంద్, మొత్తం నలుగురిని కూడా పోలీసులు అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే, ప్రేమ అనేటటువంటి ఒక బలహీనమైనటువంటి ఎమోషన్కి అమ్మాయి లొంగిపోయిందని చెప్పాలి. ఎందుకంటే తనను ప్రేమించింది, పెళ్లి చేసుకుంటాను కాబట్టి కొంచెం అడ్వాన్స్ అవ్వటం, దీన్నే ఆసరాగా చేసుకున్నటువంటి ఆ ప్రేమికుడు ఎవరైతే తనను ప్రేమించాను, పెళ్లి చేసుకుంటాను అని నమ్మించి మోసం చేసినటువంటి వ్యక్తి తన స్నేహితులకి కూడా మేము పలానా చోట ప్రైవేట్గా ఉన్నాం, దీన్ని వచ్చి రికార్డ్ చేసి ఆ తర్వాత దాన్ని వాళ్ళు అడ్వాంటేజ్ తీసుకోవాలనుకున్నారు. సేమ్ అదే స్కెచ్ ప్రకారంగా కూడా వీడియోస్ని న్యూడ్గా ఉన్నటువంటి వీడియోస్ చిత్రీకరించి ఆమెను ఆ వీడియోస్ చూపించి బెదిరించి ఒకరి తర్వాత ఒకరు అఘాయిత్యానికి పాల్పడిన ఘటన చాలా బాధాకరమైన సంఘటన.
అయితే ఈ కేసు ఆగస్టులో జరిగినప్పటికీ కూడా ఆలస్యంగా వెలుగు చూసింది. తను తీవ్ర మనస్తాపానికి గురై ఆత్మహత్య చేసుకునేందుకు తను ప్రయత్నిస్తున్న క్రమంలో తండ్రి చూసి, తల్లి లా చదువుతున్నావు, కష్టపడి చదివిస్తున్నాను, కార్పెంటర్, ఆ అమ్మాయి వాళ్ళ ఫాదర్ కూడా ఒక కార్పెంటర్, కార్పెంటర్ లైఫ్ ఎలా ఉంటుందో, ఆ కుటుంబ పరిస్థితి, ఆర్థిక పరిస్థితులు కూడా ఎలా ఉంటాయో మనందరికీ తెలిసిందే. అలాంటిది ఏం జరిగిందో తెలుసుకునేందుకు తన కూతుర్ని హత్తుకొని దగ్గరకు తీసుకున్నాడు ఆ కన్న తండ్రి. ఇమీడియట్గా తను ఇలా మోసపోయాను నాన్న, ఒకరి చేతిలో కాదు, ప్రేమించిన వ్యక్తి చేతిలోనే మోసపోలేదు, ఇలా వాళ్ళ స్నేహితులైనటువంటి మొత్తం నలుగురు కలిపి తనను అఘాయిత్యంకి పాల్పడ్డారు అంటూ ఆ అమ్మాయి ఏడ్చుకుంటూ చెప్పడంతో, అందుకే నేను ఇంకా తనకు జరిగినటువంటి అన్యాయాన్ని భరించలేక చనిపోవాలనుకుంటున్నాను, ఎప్పటికైనా నా వల్ల మీకు చెడ్డ పేరు వస్తుంది, వాళ్ళని ఎలా పట్టించాలో కూడా నాకు అర్థం కావట్లేదు అంటూ ఆమె కన్నీళ్లు పెట్టుకోవడంతో ఆ కన్నతండ్రి కూడా గుండెల నిండా బాధ, మరొక వైపు తన కూతురికి జరిగిన అన్యాయం, ఇదంతా కూడా గుండెల్లో పొంగి వస్తున్నటువంటి ఆ బాధను అణిచిపెట్టుకుని పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఇమీడియట్గా పోలీసులకు చెప్పడంతో ఈ కేసు సిపి వరకు వెళ్ళింది. సిపి ఇమీడియట్గా యాక్షన్ తీసుకొని మొత్తం నలుగురిని కూడా ఇమీడియట్గా కొన్ని గంటల వ్యవధిలోనే అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. సో ఇక్కడ మనం చూడొచ్చు, మొత్తం ఈ నలుగురు యువకులు కూడా విశాఖ ప్రాంతానికి చెందిన వాళ్ళే. అదే కాలేజీలో థర్డ్ ఇయర్ చదువుతున్నారు. ఒక వ్యక్తి ఆనంద్ మాత్రం వరుణ్ మోటార్స్లో క్యాషియర్గా పనిచేస్తున్నట్లు పోలీసులు ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ద్వారా తెలుస్తోంది. ఆ తల్లి, ఆ తండ్రి, అలాగే అమ్మాయి ఇచ్చినటువంటి కంప్లైంట్తో 287 FIR register చేసినటువంటి పోలీసులు ఇమీడియట్గా రిమాండ్కు తరలించారు. ఇక్కడ ఈ విషయం హోంమంత్రి వరకు చేరటంతో ఆమె కూడా ఘటనపై సీరియస్ అయ్యారు. ఇమీడియట్గా వాళ్ళని కఠినంగా కఠినంగా శిక్షించాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే ఇప్పటికే చాలామంది యువత పెడద్రోవ పడుతున్నారు ప్రేమ పేరుతో. కొంతమంది అమ్మాయిలు అయితే ప్రేమించిన వ్యక్తే మనల్ని పెళ్లి చేసుకుంటాడు, తనతోనే లైఫ్ ఉంటుంది, తనతోనే ఇంకా ఒక కుటుంబ వ్యవస్థను ఏర్పాటు చేసుకుంటామనేటువంటి ఒక కలలు కని వాళ్ళ చేతిలో మోసపోతున్న పరిస్థితులు కూడా చూస్తున్నాం. అయితే కొన్ని ఇన్సిడెంట్స్లో అబ్బాయిలు కూడా అమ్మాయిల చేతిలో మోసపోతున్నారు. అవి కూడా మనం చూస్తున్నప్పటికీ కూడా ఇక్కడ ప్రేమిస్తున్నాము అని చెప్పి ఆ ఒక బలహీనతనే వాళ్ళు క్యాష్ చేసుకొని అమ్మాయిని లోబరుచుకోవటం. ఇక్కడ ఇంకొకటి, సో ఇద్దరు లా స్టూడెంట్సే, ఒకవేళ ఒకరికొకరు అర్థం చేసుకొని ప్రేమించుకొని అడ్వాన్స్ అయ్యి వాళ్ళ ఇంట్రెస్ట్ కొద్ది అయినప్పటికీ పెళ్లి చేసుకోవాలనేటువంటి కమిట్మెంట్తో ఉండి ఉంటే అమ్మాయి లైఫ్ చాలా బాగుండేది. కానీ ఇదే ప్రేమించిన అబ్బాయి ఏదైతే వాళ్ళు ఏకాంతంగా గడిపినటువంటి సందర్భాన్ని ఆ స్నేహితులకి వీడియో రికార్డ్ చేయమండం, దాన్ని బేస్ చేసుకొని మీరు కూడా ఆ అమ్మాయికి కూడా ఆ అబ్బాయి చెప్పడం, నా ఫ్రెండ్స్కి నువ్వు సహకరించాల్సిందే తప్పదు అని మాట్లాడడం, ఇవంతా కూడా కేసు విచారణలో పోలీసులు కూడా విస్తుపోయారు. సో అసలు ఈ కేసు డీటెయిల్స్ చెప్పడానికి కూడా పోలీసులు అసలు ఇంట్రెస్ట్ కూడా చూపించడం లేదు. ఎందుకంటే ఇక్కడ ఒక అమ్మాయి యొక్క భవిష్యత్తు, మరొక వైపు నలుగురు వాళ్ళ పేరెంట్స్ కూడా, అమ్మాయి అయితే ఏంటి అబ్బాయి అయితే ఏంటి, వీళ్ళందరూ కూడా లా థర్డ్ ఇయర్ చదువుతున్నారంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎంతవరకు కష్టపడి ఉంటారు, తల్లి తండ్రి వాళ్ళపైన ఎన్ని హోప్స్ పెట్టుకొని వీళ్ళు లా చదివిస్తున్నారు. కానీ ఇక్కడ వాళ్ళకు ఉన్నటువంటి దుర్బుద్ధి వల్ల వాళ్ళు చేసింది ఏంటి అసలు? ఇప్పుడు రిమాండ్లో వాళ్ళు ఉన్నారు అంటే, ఒక స్టూడెంట్స్ లా స్టూడెంట్స్ రిమాండ్కి వెళ్ళారంటే అసలు వాళ్ళ ఆలోచన అనాలోచిత నిర్ణయం ఎంతవరకు తావిచ్చిందో అనేది కూడా మనం ఒకసారి డిస్కస్ చేయాల్సిన అవసరం ఉంది. సో ఇప్పటికే మనం చాలా చాలా చోట్ల చూస్తున్నాం, ప్రేమ పేరుతో మోసపోయిన సందర్భాలు, ప్రేమ వల్ల ప్రేమ దక్కకపోవడం వల్ల, లేకపోతే ప్రేమించిన వాడు పెళ్లి చేసుకోకపోవడం వల్ల ఆత్మహత్యలు చేసుకోవడం, హత్యలకు పాల్పడటం, ఇలా నేరాలకు కూడా తావిస్తోందా? ప్రేమ ఎప్పుడు కూడా పర్ఫెక్టే, కానీ దాని పేరుతో జరుగుతున్నటువంటి మోసాల వల్ల ఎంత క్రైమ్ జరుగుతుందో మనం చూస్తున్నాం. సో ఇప్పుడు విశాఖలో లా విద్యార్థినిపై జరిగిన గ్యాంగ్ రేప్ ఘటన కూడా తను ప్రేమ పేరుతో ఒక వ్యక్తిని నమ్మటం వల్ల జరిగినటువంటి ఇన్సిడెంట్గా మనం చూడొచ్చు. సో దీనిపైన మాత్రం పూర్తి స్థాయిలో గవర్నమెంట్ కూడా, మంత్రి డోలా గారు కూడా సిపికి ఫోన్ చేసి ఇమీడియట్గా వాళ్ళందరినీ అదుపులోనికి తీసుకున్నారు, కఠినంగా శిక్ష పడాల్సిందే అని ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. సో ప్రస్తుతానికి ఉన్న ఈ లా స్టూడెంట్ ఈ లా విద్యార్థినికి జరిగినటువంటి ఘటనకు సంబంధించిన అప్డేట్ అయితే ఇది.